Hello people, welcome back to the channel. మీకు తమ్నైల్ చూసే ఐడియా వచ్చేసి ఉంటుంది వీడియో దేని గురించి అని చెప్పి. Yes guys, we're going to temple now. అందుకోసం హెడ్ బాత్ చేసి రెడీ అవుతూ ఉన్నాము. అండ్ ఆ రోజు ఏ టెంపుల్కి వెళ్ళామంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్. అండ్ దానికి ముందు రోజు కూడా సేమ్ అదే టెంపుల్కి వెళ్ళాను, because మా డాడీ బర్త్డే జూన్ 20 అండ్ ఆయన హ్యాపీగా అండ్ హెల్తీగా ఉండాలని చెప్పి మొక్కుకొని అర్చన చేయించుకోవడానికి వెళ్ళాము. Because ఆయన హ్యాపీగా ఉంటేనే ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటుంది కదా, ఇంకా అందుకోసం అని చెప్పి ఇంకా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇంకా నా ఫ్రెండ్ కాల్ చేస్తుంది, because తనకి నా అడ్రస్ తెలీదు. ఇంకా తనకి చెప్తూ ఉన్నా ఎక్కడ ఏమి అని చెప్పి. So she is the one guys. ఒకసారి హాయ్ చెప్పేసేయండి తనకి కూడా. ఇంకా నేను, తను ప్లస్ నా రూమ్మేట్ మేము ముగ్గురం కలిసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మధ్యలో ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాం గైస్, ఎలా వీడియో తీయాలి ఏంటి అండ్ టెంపుల్కి ఎలా అడ్రస్ అలా చెప్తూ ఉన్నాం అనమాట. ఇంకా మధ్యలో మాకు గ్రౌండ్ కనిపించింది. ఆ గ్రౌండ్లో మాకు చాలా మెమరీస్ ఉన్నాయి గైస్. నేను మహా అయితే ఫుల్ ఫుడ్ తినేవాళ్ళం మేము. అక్కడ ఏది పెట్టినా అస్సలు మిస్ అయ్యే వాళ్ళం కాదనమాట. ఇంకా దాని గురించి అలా డిస్కస్ కూడా చేస్తూ ఉన్నాము. ఇంకా ఫుల్ స్ట్రీట్ లైట్స్ కూడా ఏం లేవు గైస్, మధ్యలో పవర్ పోతూ వస్తూ ఉండే. సో ఇంకా అప్పుడప్పుడు భయం కూడా వేసేసింది మాకైతే. ఇంకా మా వాళ్ళు ఫుల్ రన్నింగ్ చేస్తున్నారు గైస్, టెంపుల్ క్లోజ్ చేసేస్తారేమో, ఫాస్ట్గా వెళ్ళాలి ఫాస్ట్గా వెళ్ళాలని. మీరు వాళ్ళ వాకింగ్ చూసుంటే, స్పీడ్ చూసుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎలా వెళ్తున్నారని చెప్పి. ఇంకా నేను వాళ్ళని బీట్ చేయటానికి నా వల్ల కాక స్లోగా వెళ్తూ ఉన్నాను. ఇంక ఏదైతే అది అయింది అన్నట్టు, because నేను ఎక్కువ ఫాస్ట్గా నడుస్తూ ఉంటే నాకు ఎక్కువ ఆకలి అవుతుంది గైస్. సో ఇంక అందుకోసం అని చెప్పే ఇంకా అలా వెళ్తూ ఉంటే మాకు దారిలో ఒక గ్యాంగ్ కనిపించారు గైస్. వాళ్ళు చూస్తే హ్యాపీగా అనిపించింది. గ్యాంగ్ అంటే మీరు ఏదేదో అనుకోకండి, చిన్నపిల్లలు గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు అండ్ సైక్లింగ్ చేస్తూ ఉన్నారు. నాకు చాలా మంచిగా అనిపించింది. నైట్ టైమ్స్లో అలా తిరుగుతుంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే night rides and night walks అంటే చాలా ఇష్టం గైస్. బట్ వెళ్ళను, తిరగలేను అంతే. But I love those walks. And ఇంకా టెంపుల్కి దగ్గరికి వెళ్ళిపోయాం. బట్ అప్పటికే టైం చాలా అయిపోయింది. చూడాలి అసలు టెంపుల్ ఓపెన్లో ఉంటుందో లేదో అని చెప్పి. ఓ సాడ్ గైస్, because మేము వెళ్ళిన టైమే బాగాలేదు అసలు. ఇంకా టెంపుల్ క్లోజ్ చేసేసి ఉన్నారు. జస్ట్ బయటనే మొక్కుకొని వచ్చేసాం. దానికి ఆపోజిట్లో వినాయకుడి టెంపుల్ ఉంది. సో ఇంకా ఆయనని మొక్కుకొని ఒక రెండు ప్రదక్షిణలు అలా చేసి ఇంకా మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. దానికంటే ముందు మేము కొంచెం సేపు డిస్కస్ చేసుకున్నాం గైస్, ఏంటి ఏమి అని చెప్పి. వీళ్ళైతే ఫుల్ భక్తితో మొక్కేస్తున్నారు గైస్, ఒకటేసారి దేవుడు మొత్తం వీళ్ళు కోరికలు తీర్చేసేయాలి అన్నట్టు. చూద్దాం, హోప్ మీరందరూ కూడా బాగుండాలని చెప్పి నేను మొక్కుకున్నాను, because మీరు బాగుంటే మేము అందరం బాగుంటాం కాబట్టి. అండ్ ఇంకా ఫైనల్గా మేమైతే డిస్కస్ చేసుకుంటున్నాం మా డాడీ బర్త్డే ఎలా చేశాను ఏమి అని చెప్పి. మా డాడీ బర్త్డే కోసం నేను రూమ్లో కేసరి అది చేశాను గైస్. బట్ ఐటమ్ ఓకే, పర్లేదు, యావరేజ్. Because నాకు అసలు వంటలు టచ్ లేదు గైస్. నేను ఈ రూమ్కి వచ్చిన తర్వాతే కొత్త కొత్త ఐటమ్స్ నేర్చుకుంటున్నాను.
లైక్ మేనేజ్మెంట్ స్కిల్స్ అయితే ఈ రూమ్కి వచ్చిన తర్వాత నేర్చుకుంటున్నాను గైస్. మీరు నా కోన్ చూసారా ఎలా ఉందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. మా డాడీ బర్త్డే అయితే నేను సెలబ్రేట్ చేసుకున్నాను నా కోన్. కానీ మీకు నచ్చితే నేను మెహందీ ఆర్టిస్ట్ని అయిపోతాను గైస్. మీకు అలాంటి మీ ఫేవరెట్ గాడ్ ఎవరు గైస్? నాకైతే వెంకటేశ్వర స్వామి అంటే చాలా అంటే చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడు నేను ఇది ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటే నేను మాట్లాడేదాన్ని గైస్, ఆయనతోనే మాట్లాడుకుంటూ ఉండేదాన్ని మనుషులతో కంటే ఎక్కువగా. ఇంకా నా కోసం వీళ్ళు టార్చ్ చేసి మరీ వీడియో కంటిన్యూ చేసుకోమని చెప్పి చెప్తున్నారు. అండ్ కళ్యాణికి వీడియోలో రావడం ఇష్టం ఉండదు, సో ఇంకా అందుకోసమని తను ఫోర్స్ అయితే చేయను. అండ్ నేను చందు ఇంకా అలా వీడియో తీసుకున్నాం. ఇంకా మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాం, ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయాం because చీకటి పడిపోయింది కదా, మాకు ఆల్రెడీ భయం. మీకు ఆ మినీ వ్యాన్ని చూస్తే మీకు ఏం గుర్తొస్తుందో నాకు కమెంట్ చేయండి గైస్. నాకైతే కిడ్నాపర్సే గుర్తొస్తారు గైస్. ఇంకా రూమ్కి వచ్చేసాము. ఇంకా మా వాళ్ళు డీమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చారు కదా, అండ్ ఆ సరుకులు చూశాను, ప్లస్ నా కోసం కొన్ని బట్టలు కూడా కొనుక్కొచ్చారు. ఇంకా అవి ఇవి అన్నీ చూసుకొని మాట్లాడుకుంటూ కాసేపు ముచ్చట్లు పెట్టేసుకున్నాం. మీరు కూడా చూసేయండి guys. These things belongs to Kalyani. ఎప్పుడు ఇవే తింటుంది గైస్, ఫుడ్ అస్సలు తిన్నంటుంది. మేము టెంపుల్కి స్టార్ట్ అవ్వకముందు రూమ్లో పూజ చేశారు గైస్. అప్పుడు నైవేద్యంగా టమోటా పెట్టారంట. అండ్ నాకు అది తెలియదు, ఇంకా వాళ్ళు చెప్తుంటే ఫుల్ ఫన్ గైస్. నాకు అస్సలు తెలియదు టమోటాని ఫ్రూట్ అంటారని, ఈ రోజే నాకు తెలుసు. మీరు కూడా టమోటాని ఫ్రూట్ అయితే నాకు కమెంట్ సెషన్లో చెప్పండి, ఓకేనా? అండ్ నాకైతే ఫుల్ నవ్వు గైస్. ఇంకా సడన్గా నాకు మా మమ్మీ గుర్తొచ్చింది. మా మమ్మీ రోజు దేవుడికి స్వీట్స్ పెట్టి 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 దేవుడికి షుగర్ వచ్చేసి ఉంటుంది గైస్ ఈ పాటికి. ఆయన కానీ నోరుంటే రోజు చెప్పేవాళ్ళు. పోనీలే కళ్యాణి అయినా మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ పెడుతుందని చెప్పి సర్దుకున్నాను గైస్. ఇంక నేనైతే అవును, నాకు ఆ హెయిర్ స్టైల్ బాగా సెట్ అయిందా లేదా ఈ హెయిర్ స్టైల్ బాగుందో కమెంట్ సెషన్లో చెప్పేసేయండి గైస్. అండ్ ఇవే నా కోసం డిమార్ట్ నుంచి మా వాళ్ళు తీసుకొచ్చిన ఐటమ్స్ ఎలా ఉన్నాయో చూసి కమెంట్ సెషన్లో షేర్ చేయండి. అండ్ నాకైతే 3 అవుట్ఫిట్స్ బాగా నచ్చాయి. అండ్ ఆఫీస్కి వేసుకెళ్ళినప్పుడు నేను మీకు ఆ వీడియోని కూడా షేర్ చేసుకుంటాను గైస్. ఇంకా నేను నా ఫ్రెండ్ని పిలిచాను గైస్, ఇంకా వీడియో తీయమని చెప్తామని చెప్పి. ఇంకా ఆవిడేమో నా హెల్త్ కాన్షియస్ కోసం ఒక ఆరెంజ్ తీసుకొచ్చి ఇచ్చింది, తినమని చెప్పి, తింటూ ఉండక్క నేను వచ్చి తీస్తా అని చెప్పింది. ఇంకా ఆవిడ వెళ్ళి ఇలా వచ్చింది గైస్, రాగానే వీడియోని మొత్తం కొలాప్స్ చేసేసింది. ఇంకా అక్కడ వాటర్ అంతా పడేసి ఇంకా అవన్నీ క్లీన్ చేసి ఇంకా ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసింది. చూడండి వీడియో మొత్తం చూసి ఆ క్లిప్ ఎలా ఉందో చెప్పేసేయండి తన కోసం.
సీతాకోక చిలకమ్మేమో కాళ్ళను తాకించి రుచి నెరుగు ప్రేమించేటి.
ఇక్కడికి వచ్చి తిరుగు.